Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm any animals and birds. ఈ వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువుకి హాని చేయట్లేదండి. ఇంకా వీడియో విషయానికి వస్తే ఇది విడికా సంబంధించిన యాకుత్ పుంజ అండి. సైజ్ వచ్చి 15.5 సైజు ఉంటుంది. వయసు వచ్చి 1 ఇయర్ ఉంటుంది. మంచి ఫిట్నెస్ కల కోడి అండి. మంచి ఫిట్నెస్ కల కోడి. సైజ్ వచ్చి 15.5 సైజు, వయసు వచ్చి 1 సంవత్సరం 15.5 సైజు కోడి. దీని కాస్ట్ వచ్చి 4000 అండి. దీని కాస్ట్ 4000. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో లేదు చూసుకోవచ్చు. ఫ్రెష్ కోడి, ఎలాంటి వీడియో లేదు చూసుకోవచ్చు. సో ఎక్కడైనా కావాలి అనుకున్న వాళ్ళు మనకు కాల్ చేయొచ్చు. ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తాను పాసిబుల్ ఉంది. ట్రాన్స్పోర్ట్ అనేది పెట్టుకోవాలండి. ఇంకా పెట్టొచ్చి విడికాల్సిన మంచి జావా పెట్టండి. చాలామంది అడుగుతున్నారు జావా పెట్ట కావాలి, మంచి ఫేస్ కట్స్, మంచి తెల్ల కన్ను అలాంటి కావాలి అడుగుతున్నారు. ఆ పెట్టండి, జావా పెట్టండి. ఇది చూసుకోవచ్చు. పుంజు వచ్చి మంచి టెంపర్ గల పుంజు అండి. చిలకడ చిలకడ సారీ ముద్దు జుట్టు అండి. మీడియం సైజ్ అండి. మంచి ఫిట్నెస్ గల కోడి. సో ఎవరికైనా కావాలి ఇంట్రెస్ట్ ఉన్న కాల్ చేయండి. మనకి టైం పాస్ చేసే కోసం దూరంగా ఉండండి. ట్రాన్స్పోర్ట్ పంపిస్తాం పాసిబుల్ ఏరియాకి. ట్రాన్స్పోర్ట్ మీకు ఛార్జ్ పెట్టుకోవాల్సి వస్తుందండి. నేను బస్ ద్వారా పంపిస్తాను, ట్రైన్ అయితే మనకు పాసిబిలిటీ లేదండి. చూసుకోవచ్చు. కోడి అయితే 2 టాప్ క్వాలిటీ కల కోడి, హైపర్ యాక్టివ్గా ఉంటుంది. పట్ట అయితే మంచి పట్ట చూసుకోవచ్చు. మంచి ముద్దు జుట్టు. ఓకేనా? ఇవన్నీ ఆ పెట్ట అయితే జావా పెట్ట, మంచి క్వాలిటీ వల్ల జావా పెట్ట చూసుకోవచ్చు. ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరి మీ ఫ్రెండ్స్ ఎవరైనా కోల్డ్ ఇంట్రెస్ట్ ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి వాళ్ళకి. ఓకే ఫ్రెండ్స్, కోడి అయితే యాకుద్ది అంటే సైజు 15 సైజు, వయసు వచ్చి 1 సంవత్సరం ఉంటుంది. రేట్ వచ్చి 4000 చెప్తున్నాను. అయితే 4000 చెప్తున్నాను. ఎంత అయిందంటే పండగ వస్తుంది దగ్గర కాదండి, తక్కువ రేటుకి చేస్తున్నాం. పండగ వస్తుంది కాబట్టి దగ్గరికి తక్కువ రేటుకి ఇచ్చేస్తాం ఫ్రెండ్స్. మామూలుగా ఇది 5000 చేసే కోడి మనం 4000 చెప్తున్నామండి. ఓకే ఫ్రెండ్స్, ఆ పెట్ట అయితే 3000 అండి. పెట్ట రేట్ అయితే 3000, పెట్ట అయితే 3000 ఫ్రెండ్స్. కాస్ట్ చూసుకోవచ్చు. 2 టాప్ క్వాలిటీ పెట్టండి, జావా పెట్ట. సో ఫ్రెండ్స్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన వీడియోస్ కోసం.